అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మునగాకు కారపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. రోజు మనం తినే ఆహారంలో మునగాకుని ఉంచుకోవడం చాలా మంచిదండి. ఆరోగ్యానికి, కాళ్ళ నొప్పులకి అన్నిటికీ చాలా మంచిది. అది ఇలా రోజు తినాలంటే తినలేమని నోటికి రుచిగా ఉండాలి. అలాగే రుచిగా ఉండాలి అంటే మనం కారపొడి చేసుకోవాలి. దానికోసం నేను ముందు మునగాకు తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసేసి ఇలాగా ఎండలో డ్రై చేసేసాను బాగా. దానిలో ఉన్న నీరు చెమ్మంతా పోయేలాగా మునగాకుని ఎండబెట్టుకున్నాను. ఈ మునగాకులో vitamin A, vitamin C, vitamin D అధికంగా ఉంటాయండి. సో ఇందులో రిచ్ ఐరన్ కంటెంట్ కూడా ఉంటుంది. అలాగే ఈ మునగాకు కళ్ళకి, జుట్టుకి బాగా మంచిదండి. దీన్ని డయాబెటిక్ ఉన్నవాళ్ళు రోజు తీసుకోవడం కూడా చాలా మంచిది. అలాగే బెల్లీ ఫ్యాట్ని కూడా తగ్గిస్తుంది. సో మీరు డైట్ అని ఎక్కడ వినబడినా సరే ఫస్ట్ గుర్తొచ్చేది మునగాకేనండి. దానికి ఉన్న కొమ్మలు, చిన్న చిన్న కొమ్మలు అవి తీసేసి చక్కగా ఇలా ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఫస్ట్ ఒక బాండి పెట్టి దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని 2 స్పూన్ల శనగపప్పు, అలాగే 2 స్పూన్ల మినప్పప్పు, ఈ రెండు కొంచెం ఫ్రై అవ్వాలండి. మనం ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 3 స్పూన్లు ధనియాలు వేస్తున్నాను. ఇవన్నీ చక్కగా ఫ్రై అవ్వాలండి. మొత్తం అంతా కలిపేలాగా ఒక్కసారి కలిపేసుకోవాలి. అలాగే 1 స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, చూసారు కదండి, చక్కగా మొత్తం అంతా వీడియోలో చూపిస్తున్నట్టు గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. దాంట్లోకి 10 నుంచి 15 ఎండుమిర్చి వేసుకుంటున్నాను నేను. ఎండుమిర్చి కూడా దానిలో మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవాలి.
అలాగే దీంట్లోకి ఒక గుప్పెడు కరివేపాకు, మనం ఉంచుకున్న ఒలుచుకున్న మునగాకు వేసి చక్కగా మొత్తం అంతా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. మనం ఆల్రెడీ ఇది ఎండలో పెట్టి ఎండ పెట్టాం కాబట్టి ఇది ఎక్కువ బాగా ఫ్రై చేయవలసిన అవసరం ఉండదండి. అలాగే దీంట్లోకి పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు, ఒక పెద్ద వెల్లుల్లిపాయ, ఒక పావు స్పూన్ ఇంగువ, ఇవన్నీ మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. నేను దీంట్లో 2 స్పూన్లు నువ్వులు వేసానండి. ఆ క్లిప్ మిస్ అయింది. మీరు 2 స్పూన్లు నువ్వులు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఇది మొత్తం చల్లారనివ్వాలి. అలాగే రుచికి సరిపోయేంత ఉప్పు. ఇలా ఫ్యాన్ కింద పెట్టి మొత్తం ఈ పొడంతా చల్లారనివ్వాలి. అదొక మిక్సీ జార్లోకి వేసేసుకుని ఇలా పౌడర్ కింద చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పొడి రెడీ. ఈ వీడియో నచ్చితే మీకు like, share, subscribe to my channel. Thank you so much for watching my video.